Hi hello friends, welcome to our channel Rama Talks and Vlogs. ఈ వ్లాగ్ వచ్చేసి ఆగస్టు ఫిఫ్టీన్ ట్వంటీ ట్వంటీ త్రీలోదండి. ఆల్మోస్ట్ టూ ఇయర్స్ అవుతుంది ఈ ఆగస్టు ఫిఫ్టీన్ వస్తే. అప్పుడు మా పాప ఎల్కేజీ చదువుతుంది. ఇంకా వాళ్ళ క్లాస్ టీచరు చైత్రకి హెయిర్ బాగా ఉంటుంది, భరతమాత గెటప్ వేద్దామంటే నేను ఓకే అనేసి శారీ కట్టి భరతమాత గెటప్ వేసి పంపించాను. వాళ్ళకు ఒక డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఉంటే ఇంకా డ్యాన్స్ చేసేసారు. ఇంకా ఆఫ్టర్నూన్ ఇంటికి వచ్చేసి మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకొని కీసరగుట్ట టెంపుల్కి అయితే వెళ్ళామండి. హైదరాబాద్ నుండి twenty five to thirty kilometres దూరంలో అయితే ఉంటుంది. ఈ టెంపుల్ గురించి చిన్న స్టోరీ అయితే తెలుసుకుందాం. స్వయంభువుగా వెలిచిన స్వామి స్వయంగా శ్రీరాముల వారితో పూజలు అందుకున్న లింగం. కీసరగుట్ట అసలు పేరు కేసరగిరి. కేసర క్షేత్రానికి త్రేతాయుగంలో రాముల వారికి చాలా సంబంధం ఉందని అంటారు. రావణ సంహారం తర్వాత సీతాదేవితో కలిసి అయోధ్యపురికి బయలుదేరాడు రాముడు. రావణ వధతో బ్రహ్మహత్య పాతకం తగలకుండా ఉండడానికి ఎన్నో పుణ్యకార్యాలు చేశాడు. దానిలో భాగంగానే కీసరగుట్ట ప్రాంతం బాగా నచ్చిందట. ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజించాలని అనుకున్నాడు. దానికోసం హనుమంతుణ్ణి పిలిచి కాశీ నుంచి శివలింగాలు తెమ్మని చెప్పాడట. అయితే కాశీకి పోయిన హనుమంతుడికి ఎలాంటి లింగాన్ని తేవాలో అర్థం కాలేదట. ఇక్కడేమో మంచి గడియలు మించిపోతూ ఉండడంతో శ్రీరాముడు లింగం కోసం ఈశ్వరుణ్ణి ప్రార్థించాడట. దాంతో శివుడు ప్రత్యక్షమై లింగ రూపాన్ని ధరించాడట. స్వయంభువుగా అవతరించిన ఆ లింగాన్ని రాముడు ప్రతిష్ఠించి పూజించాడట. దాంతో ఆ స్వామిని శ్రీ రామలింగేశ్వర స్వామి అని పిలుస్తారు. రాముడు పూజ తరువాత ఆంజనేయుడు నూటొక్క లింగాలను తీసుకొని వచ్చాడు. అయితే అప్పటికే రాముని పూజ పూర్తయిన విషయం తెలుసుకుని తన కష్టపడి తెచ్చిన లింగాలు పనికి రాకుండా పోయాయనే కోపంతో వాటిని విసిరేశాడట. అవి కొండ చుట్టూ అక్కడక్కడా పడ్డాయి. ఆంజనేయుని కోపాన్ని గ్రహించిన రాముడు నచ్చజెప్పి ఆయన తెచ్చిన లింగాల్లో ఒక లింగాన్ని తీసుకుని అప్పటికే పూజ చేసిన శివలింగానికి కొంచెం దగ్గరలో ప్రతిష్ఠించి పూజలు చేశాడట. దాంతో ఈ దేవాలయాన్ని మారుతి కాశీ విశ్వేశ్వర ఆలయంగా కూడా పిలుస్తూ ఉంటారు. రాముడు ఇలా చేసినప్పటికీ హనుమంతుడి కోపం తగ్గలేదు. దాంతో రాములు వారు హనుమంతుడికి మరో వరం కూడా ఇచ్చారట. దీని ప్రకారం ఈ గుట్ట శివుడి పేరు మీద కాకుండా ఆంజనేయుడి పేరుతో పిలువబడుతుందని ఆశీర్వదించాడట. అప్పటి నుంచి కేసరగిరి అని పేరు వచ్చింది. అది రాను రాను కీసరగుట్టగా మారింది. కొండ మీద ఎక్కడ చూసినా శివలింగాలే కనిపిస్తాయి. కేసర క్షేత్ర పాలకుడు ఆంజనేయుడు ఆయన భారీ విగ్రహం భక్తులకు కనుల విందుగా ఉంటుంది.
నాగదేవత, భవానీ, దుర్గామాత ఆలయాలు కూడా కొండ మీద ఉన్నాయి. ముఖ్యంగా శివరాత్రి, శ్రావణ మాసం, కార్తీక మాసంలో విశేష పూజలు జరుగుతూ ఉంటాయి. ప్రతిరోజు అభిషేకం, బిల్వార్చన, అమ్మవారికి కుంకుమార్చనలు జరుగుతూ ఉంటాయి. దేవీ నవరాత్రులు ఆరుద్ర నక్షత్రంలో వచ్చే సోమవారంలో విశేష పూజలు జరుగుతూ ఉంటాయి. ప్రతి సోమవారం, ఆదివారాల్లో భక్తుల తాకిడి ఎక్కువగా ఉంటుంది. ఇదండి ఈ టెంపుల్ గురించి నాకు తెలిసిన స్టోరీ. అయితే మేమైతే ఇంకెక్కడికి వచ్చేసి పైకి వచ్చేటప్పుడు అయితే చాలా కోతులు ఉన్నాయండి. అందుకే కాబోలు ఆయన వారసులు తిరుగుతూ ఉంటారు. ఆంజనేయుడికి సంబంధించిన వారసులందరూ బాగా ఆయన రూపంలో తిరుగుతూ ఉంటారు. ఎక్కడ చూసినా కోతులే. మేమైతే ఇంకా పైకి వచ్చేసి కొబ్బరికాయ తీసేసుకొని దీపం ముట్టేసి కొబ్బరికాయ కొట్టేసి లోపలికి వెళ్ళాము దర్శనం చేసుకోవడానికి. చాలా పీస్ఫుల్గా చాలా ప్రశాంతంగా ఉంటుంది. లోపలికైతే వచ్చేసాము. లోపల ఇలా ఉంటుంది టెంపుల్. మొబైల్స్ ఎలో చేశారు, మరి మేము తీసుకెళ్ళిన రోజైతే ఏమీ ఎలో లేదని చెప్పలేదు, అందుకనే లోపల కూడా షూట్ చేసాము. ఇంకా బయటకైతే వచ్చేసాము. కొండ చుట్టూరా ఇలా ఉంటుందన్నమాట. ఇదండి మేమైతే దర్శనం చేసేసుకొని బయటకైతే వచ్చేసాం. మేము వెళ్ళిన రోజైతే పెద్దగా రష్ అయితే ఏం లేదు, ప్రశాంతంగా దర్శనం చేసుకొని అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచి కొంచెం ముందుకెళ్తే ఆంజనేయుడి విగ్రహం ఉంటుంది. కొండ మీద ఎక్కడ చూసినా శివలింగాలే ఉన్నాయి. ఇటు సైడ్ చూసారో లేదో, నేను అంతగా వాటిని షూట్ చేయలేదు. చూడండి, ఇటు సైడ్ వెల్ పైకి వెళ్తే ఇంకా మనకి పెద్ద భారీ ఆంజనేయుడి విగ్రహం అయితే కనబడుతుంది. ఫైనల్గా టెంపుల్ అయితే వ్యూ చాలా బాగుంది. ఇక్కడ చిలక జోష్యం కూడా చెప్తున్నారండి. చిలక జోష్యం ఇప్పుడైతే ఎవరు నమ్మట్లేదు, కానీ నైంటీస్ ఎయిటీస్ జనరేషన్లో అయితే చిలక జోష్యాన్ని బాగా నమ్మేవాళ్ళు. చిలక ఒక కార్డు తీసుకొచ్చి వాళ్ళ జాతకం చెప్తుంటే అదే జరుగుతుందని నమ్మేవాళ్ళు. రాను రాను అది కూడా పోయింది, అది ఎవరు నమ్మట్లేదు. కానీ అది అక్కడ అవైలబుల్ ఉంది. కొండ చుట్టూ అయితే వ్యూ చాలా బాగుందండి. పైన ఆంజనేయుడి విగ్రహం ఉంటుంది. ఆంజనేయుడు అనగానే మా పిల్లల ఫేసులో అదో రకమైన వైబ్ వస్తుంది, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు హనుమంతుడు అనగానే. ఆదిపురుష్ మూవీ ఉంది కదండి ప్రభాస్ది, అందులో హనుమంతుడు కొండనెత్తి తీసుకొస్తాడు కదా. ఇంకా ఎక్స్పెషల్లీ మా బాబు కూడా, నేను కూడా కొండనెత్తే అంత బలం ఉంటుంది, నేను కూడా హనుమంతుడిని అన్నట్టుగా ఫీల్ అయిపోతాడు. ఇంట్లో పిల్లోస్ ఎత్తడం, స్టూల్స్ ఎత్తడం, నేను కూడా హనుమంతుడిని అన్నట్టుగా ఆయన ఫీలింగ్ అనమాట. ఇంకా హనుమంతుడు అంత పెద్ద విగ్రహాన్ని చూసేసరికి వాళ్ళ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. టెంపుల్ అయితే చాలా ప్రశాంతంగా ఎంత బాగుందో, చుట్టూ మొక్కలు, కొండ అంతా కనిపిస్తూ ఉంటుంది ఎటు చూసినా.
కొండ మీద నుంచి చూస్తుంటే సిటీ కానీ వ్యూ కానీ చాలా బాగా కనిపిస్తుంది. తప్పకుండా హైదరాబాద్లో ఉన్న వాళ్ళైతే ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీస్తో కానీ ఒకసారి అయితే విజిట్ చేసి చూడండి, చాలా బాగుంటుంది టెంపుల్ అయితే. శివరాత్రి రోజు అయితే ఇక్కడ చాలా పెద్ద జాతర జరుగుతుందంటండి. ఆ రోజు అయితే చాలా బాగుంటుందని చెప్తున్నారు. మేమైతే జాతర రోజు ఎప్పుడు ఇక్కడికి రాలేదు, కానీ ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చాము. చాలా బాగా అనిపించింది మాకైతే. ఎట్లాంటి హడావుడి లేకుండా మంచిగా దర్శనం అయితే చేసుకొని బయటికైతే వచ్చేసినాం. కొండ మీద నుంచి చూస్తుంటే సిటీ కానీ వ్యూ కానీ ఆ చెట్లు కానీ గ్రీనరీ కానీ చాలా మంచిగా అనిపించింది మాకు చూడ్డానికి. వ్యూ అయితే అదిరిపోయింది. ఇంకింటికి బయలుదేరడానికి రిటర్న్ అయ్యామండి. వెళ్ళే దారిలో ఇంకా రామచిలుకను చూసి కాసేపు పిల్లలు చిలక దగ్గర కూర్చొని ఆడుకున్నారు. ఫస్ట్ టైం అనమాట చిలకనంత దగ్గర నుంచి చూడడము. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు కాసేపటి వరకు. చిలక దగ్గర చేయి పెట్టి తీస్తున్నారు కొరుకుతుందేమోనని. మేము కూడా ఎప్పుడూ చూపించలేదు అంత దగ్గర నుండి చిలకని. అసలు చిలక జోషం ఎక్కడా కనిపించలేదు. ఏదో అన్ఫార్చునేట్లీ టెంపుల్కి వచ్చాము, అక్కడ చిలక జోషం చెప్తున్నారు, అక్కడ చూపించాము. చిన్న చిన్న షాప్స్ కూడా ఉన్నాయండి కొండ మీద. చూసారా, శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానము చాలా బాగుంది. ఫ్రెండ్స్ తోటి ఫ్యామిలీస్ తోటి తప్పకుండా రండి, ఒకసారి విజిట్ చేయండి. ఇంకో విషయం అండి, బండి పార్కింగ్ వచ్చేసి టెంపుల్ కింద ఉంటుంది. దానికి ట్వంటీ రూపీస్ తీసుకున్నారు. ఎక్కడ చూసినా కోతులే ఉన్నాయండి, కోతులు కోతులు కోతులు. అందుకే అన్నారేమో కేసరిగిరి అని చెప్పి. ఇంకా మేము ఇంటికైతే బయలుదేరిపోయామండి. ఇదండి ఈరోజుటి వ్లాగ్. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ తోటి వ్లాగ్స్ తోటి మేము ముందుకైతే వస్తాను. చూస్తూ చూస్తూ అలా వెళ్ళిపోకుండా ఒక లైక్ కొట్టండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను ఏ వీడియో చేసినా మీ వరకు వస్తుంది. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Rama talks and vlogs. Bye bye.